హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ మరొక హెల్తీ రెసిపీని అయితే ఈ మినీ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఎర్లీ మార్నింగే మా వారు తాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫ్రెష్గా లెమన్స్ అయితే తీసుకొచ్చారు. సో ఇంకా వేరే డీటాక్సింగ్ డ్రింక్స్ ఎందుకులే ప్రిపేర్ చేయడం అని చెప్పేసి ఈ లెమన్స్ తోని డీటాక్సింగ్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ సమ్మర్ కదా, సో అందరూ లెమన్స్ అన్ని కోసుకెళ్తున్నారని చెప్పి తాతయ్య అయితే ఎక్కువ పంపించారు. సో మనం మనం లెమన్స్ ని ఫ్రిడ్జ్ లో పెట్టకూడదు కాబట్టి మరి నేనైతే ఎలా లెమన్స్ ని స్టోర్ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే డీటాక్సింగ్ డ్రింక్ ని ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఈ విధంగా టూ లెమన్స్ ని తీసుకొని దాంట్లో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకొని హనీ యాడ్ చేసి కుండలో వాటర్ అయితే పోస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో కొన్ని సబ్జా సీడ్స్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న డీటాక్సింగ్ డ్రింక్ అయితే మా బాబు కూడా తాగుతున్నాడండి. తనకు కూడా అలవాటు చేస్తున్నాము ఇలా ఎర్లీ మార్నింగ్ డీటాక్సింగ్ డ్రింక్ తాగటం హెల్తీకి మంచిది కదా. లెమన్స్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిల్లులు గిన్నె తీసుకొని ఆ చిల్లులు గిన్నెలో ఇలా పేపర్ నాప్కిన్స్ అయితే పెడుతున్నాను. ఈ విధంగా పేపర్ నాప్కిన్స్ పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే మనం గాలాడే విధంగా ఒకదాని మీద ఒకటి కాకుండా గాలాడే విధంగా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నీట్గా పెట్టుకున్న తర్వాత ఒక తడి క్లాత్ని తీసుకొని వాటి మీద అయితే పెడుతున్నాను. మనం ఈ తడి క్లాత్ని మనం తడారిపోయే దాన్ని బట్టి వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితే మనకి నిమ్మకాయలు ఒక వారం రోజుల వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి. అంతకు మించి అయితే నేను ఎప్పుడు ఉంచలేదు నిమ్మకాయల్ని. సో దానికి మించి ఉంటాయో ఉండవో నేను ఎప్పుడు చెక్ చేయలేదు. ఈ విధంగా అయితే నాకు వన్ వీక్ దాకా అయితే ఫ్రెష్ గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కి ఇలా కొర్రల్ని తీసుకున్నాను. మనకి కొర్రలు ఎంత హెల్త్ కి మంచిదో, కానీ మనం మిల్లెట్స్ అన్ని కూడా నైట్ మొత్తం నానబెట్టుకొని యూస్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మిల్లెట్స్ అన్ని కూడా మనకి డైజెషన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి మనం ఇలా నానబెట్టినవి తీసుకుంటే మంచిది. సో నేనైతే ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. ఇలా నైట్ మొత్తం నానిన కొర్రలు అయితే పక్కన పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక టమాటా, పచ్చిమిరపకాయ, క్యారెట్ తీసుకున్నాను. వీటిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. మనం ఈ విధంగా నీట్గా సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. దీంట్లో పోపు గింజలు అండ్ పచ్చిమిరపకాయని యాడ్ చేస్తున్నాను. సో పచ్చిమిరపకాయ కొంచెం మగ్గిన తర్వాత టమాటాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. మనకి టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. క్యారెట్ వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలా కుక్ చేసుకోవాలి.
ఇలా వన్ మినిట్ కుక్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కల్లుప్పు అండ్ ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇందాకలా ముప్పావు గ్లాస్ కొర్రలు తీసుకున్నాను కాబట్టి దానికి డబల్ అంటే గ్లాసున్నర వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత దాంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా కొర్రలు, వాటిని అయితే యాడ్ చేస్తున్నాను. మనం ఇలా కూరలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంచిగా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. సో మధ్య మధ్యలో మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి, లేకపోతే కొర్రలు అడుగంటుతాయి. సో మనకి కొర్రలు ఆల్మోస్ట్ సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఈ కొద్దిగా వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉడకపెట్టుకుందాము. నెక్స్ట్ అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవటమే. నేనైతే మా బాబుకి సర్వ్ చేస్తున్నాను. అయితే చాలా ఇష్టంగా తింటున్నాడు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక రెసిపీతో అయితే మళ్ళీ కలుద్దాము.